Warangal జిల్లా రాయపర్తి మండలం కాట్రపల్లి గ్రామంలో క్షుద్ర పూజలు కలకలం రేపాయి. బెల్లి ఎల్లయ్య అనేటువంటి రైతు పొలం వద్ద పశువుల కొట్టంలో గుర్తు తెలియని వ్యక్తులు క్షుద్ర పూజలు చేశారు. పసుపు, కుంకుమ, నిమ్మకాయలు, పిండితో చేసినటువంటి బొమ్మను పెట్టి క్షుద్ర పూజలు చేసిన ఆనవాళ్లు కనిపించడంతో అటువైపు వెళ్లడానికి రైతులు, కూలీలు భయపడుతున్నారు.
మనిషిని పండబెట్టినట్టే ఉన్నది అది.
చూపెట్టు, మామూలు ముచ్చట కాదు.
నీకు నీకు అర్థం అర్థమవుతలేదు.
అవి తీసుకోపోయి.
అవి పది నిమ్మకాయలు కోసిండు, బొమ్మను చేసి పెట్టిండు. లేదు, పొద్దున్న బర్రె కట్టేసుకొని పోయినా పోతారు ఏం.
బెల్లె దొడ్ల బొమ్మను చేసి చేతబడి చేసిర్రు.